ఇంటర్మీడియట్ పరీక్షా ఫలితాలను ఇంటర్మీడియట్ బోర్డు విడుదల చేయటం జరిగింది. ఇంటర్మీడియట్ ఫలితాలు గత పది సంవత్సరాల నుంచి చూసుకుంటే ఈ సంవత్సరం పూర్తిగా పడిపోవటం జరిగింది. పడిపోయినటువంటి ఫలితాల గురించి కారణాలు వెతికేటువంటి ప్రయత్నం చేయకపోగా వచ్చేటువంటి పరీక్షలనైనా సరే మంచిగా నిర్వహించాలనేటువంటి ప్రయత్నం చేయకపోగా తండ్రి అధికారంతో ఏర్పాటు చేసుకున్నటువంటి సాక్షి పత్రిక, సాక్షి ఛానళ్ళలో మాత్రం టక్కు టమారా గజకర్ణ గోకర్ణ విద్యలు ప్రారంభించి ఇంటర్మీడియట్ ఫలితాలపైన తల్లిదండ్రుల్లో మసిపూసి మారడికాయ చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఈ ప్రభుత్వం. వాస్తవానికి పెద్దలు అంబేద్కర్ గారు, మహాత్మా గాంధీ గారు, పూలే గారు ఎప్పుడు కూడా విద్య గురించి ప్రస్తావించేటప్పుడు ఒక మాట చెప్తారు. సమాజ అభివృద్ధి, సామాజిక అభివృద్ధి, రాజకీయ అభివృద్ధి, ఆర్థిక అభివృద్ధి అన్నీ కూడా విద్య ద్వారానే సాధ్యమని చెప్పేసి అంబేద్కర్ గారు, మహాత్మా గాంధీ గారు, పూలే గారు లాంటి మహనీయులు చరిత్రలో చెప్పడం జరిగింది. నేటి బాలలే రేపటి భావి భారత పౌరులు అని చెప్పేసి సర్వేపల్లి రాధాకృష్ణ గారు చెప్పారు. దేశ నిర్మాణం, దేశ భవిష్యత్తు తరగతి గదుల్లో తయారు చేయబడుతుంది, తరగతి గదుల్లో నిర్దేశించబడుతుందని చెప్పేసి చెప్పడం జరిగింది. అటువంటి వ్యవస్థ విద్యా వ్యవస్థ. అటువంటి విద్యా వ్యవస్థ మీద కూడా దృష్టి పెట్టలేక ఈరోజు రాష్ట్రంలో దేశం మొత్తం మీద చూసినట్లయితే అత్యధికంగా ఫెయిల్ అయినటువంటి విద్యార్థులు కలిగినటువంటి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్గా నిలిచింది. కేవలం అరవై రెండు శాతం మాత్రమే నిన్న ఉత్తీర్ణత సాధించడం జరిగింది. మరీ ముఖ్యంగా ప్రభుత్వ కళాశాలలో అయితే దానికంటే కూడా ఇరవై శాతం ఇంకా తక్కువ ఉత్తీర్ణత వచ్చింది. దీనికి కారణం విద్యా వ్యవస్థ మీద ఈ రాష్ట్ర ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు అని కనపడతా ఉంది. విద్యా వ్యవస్థలో పర్సంటేజీల మీద ఉన్న దృష్టి విద్యార్థుల భవిష్యత్తు మీద పెట్ల, విద్యా వ్యవస్థలో కమిషన్ల మీద పెట్టినటువంటి శ్రద్ధ విద్యార్థుల భవిష్యత్తు మీద పెట్టకపోవటం వల్లనే నిన్న ఇలాంటి ఫలితాలు వచ్చినాయని చెప్పేసి అధ్యాపకులు, అదేవిధంగా ప్రొఫెసర్సు, తల్లిదండ్రులు అందరూ కూడా రాష్ట్రంలో బాధపడతా ఉన్నారు. మధ్యాహ్నం భోజనం పథకాన్ని రద్దు చేశారు. వారసత్వంగా విద్యార్థులకు ఇస్తున్నటువంటి పాఠ్య పుస్తకాల పంపిణీని ఆపేశారు. ఏ కళాశాల దగ్గరికి వెళ్ళినా కూడా గేట్ల దగ్గర వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు విద్యార్థుల్ని గంజాయిలకి, కొకైన్లకి అలవాటు చేయటం జరిగింది. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి పర్యటనల పేరుతోటి కళాశాలకు సెలవులిచ్చి జగన్మోహన్ రెడ్డి మీటింగులకి విద్యార్థులను తరలించి ఏ ఒక్క రోజు కూడా పూర్తి స్థాయిలో వాళ్ళని చదువుకు దగ్గర చేసి చదువుకునేటువంటి ప్రయత్నం చేయలే. ఈ రోజున పేద విద్యార్థులు మొత్తం కూడా ఇంటర్మీడియట్ పరీక్ష ఫలితాలలో ఫెయిల్ అయ్యి విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు బాధపడతా ఉన్నారు అంటే దానికి కారణం జగన్మోహన్ రెడ్డి కాదా అని నేను అడుగుతా ఉన్నా. విద్యార్థి దశలో అత్యంత కీలకమైనటువంటి దశ ఇంటర్మీడియట్ దశ. ఇంటర్మీడియట్ సమయంలోనే భవిష్యత్తు ఎటు వెళ్ళాలో కూడా నిర్ణయం తీసుకునేటువంటి దశ ఇంటర్మీడియట్ దశ. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఇంటర్మీడియట్ విద్యని ఏదైతే జగన్మోహన్ రెడ్డి ఆ రోజు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆరు నెలల్లో గొప్ప పేరు తీసుకొచ్చుకుంటా అని చెప్పి ప్రగల్భాలు పలికి ఆరు రోజులు కూడా కాకముందే ప్రజావేదిక విధ్వంసం ద్వారా పాలన ప్రారంభించారో, ప్రజావేదిక విధ్వంసం కంటే కూడా దారుణంగా విద్యా వ్యవస్థను విధ్వంసం చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఓ పక్కన ప్రథమ సంవత్సరంలో అరవై రెండు శాతం, ద్వితీయ సంవత్సరంలో నలభై రెండు శాతం మంది విద్యార్థులు ఫెయిల్ అవటమే కాకుండా ప్రభుత్వ జూనియర్ కళాశాలలో అరవై అరవై ఏడు శాతం సగటు ఉత్తీర్ణత ఉంటే ప్రభుత్వ కళాశాలలో ఇరవై శాతం ఇంకా తక్కువగా ఉంది. అంతేకాకుండా మధ్యాహ్నం భోజనం పథకాన్ని రద్దు చేయటం జరిగింది. దాదాపుగా ప్రభుత్వ విద్యాలయ విద్యాలయాలలో ఏడు లక్షల మంది చదువుకు దూరమయ్యారంటే ప్రభుత్వ స్కూళ్ళల్లో కానీ ప్రభుత్వ కళాశాలలో కానీ ఎక్కడా కూడా అధ్యాపకులు లేరు, ఎక్కడా కూడా మౌలిక సదుపాయాలు లేవు, ఎక్కడా కూడా పాఠ్య పుస్తకాలు ఇవ్వడం జరగలేదు. మధ్యాహ్నం భోజనం పథకాన్ని ఎగ ఎగరగొట్టారు. దానివల్ల జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాక ఏడు లక్షల మంది విద్యార్థులు, పేద విద్యార్థులు చదువుకు దూరం అయ్యారని చెప్పేసి ఈ రోజున ప్రభుత్వం వెబ్సైట్లో మీరే ప్రచురించారు కదా అని చెప్పేసి అడుగుతా ఉన్నా. ఇక విశ్వవిద్యాలయాల పరిస్థితికి వస్తే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇరవై తొమ్మిదవ ర్యాంకు ర్యాంకులో ఉన్నటువంటి ఆంధ్ర యూనివర్సిటీ డెబ్బై ఆరవ ర్యాంకుకి దిగజారిపోయిందంటే ఈ ప్రభుత్వానికి విద్యా వ్యవస్థ మీద ఎలాంటి దృష్టి ఉంది అన్నది దీన్ని బట్టి అర్థమవుతా ఉంది. అంతేకాకుండా చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఎస్ఎస్సిలో తొంభై రెండు పాయింట్ ఆరు శాతం పాస్ అయితే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక అరవై రెండు శాతం మాత్రమే ఎస్ఎస్సిలో ఉత్తీర్ణులు అవుతూ ఉన్నారు. అంతేకాకుండా అంతేకాకుండా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చిట్టీల మీద ఉన్న శ్రద్ధ, బైజూస్ కంపెనీకి నిధులు ఇచ్చేటువంటి విషయాల మీద ఉన్నటువంటి శ్రద్ధ, అదేవిధంగా ట్యాబుల మీద ఉన్నటువంటి శ్రద్ధ ఈ రోజున రిజల్ట్ మీద ఈ ప్రభుత్వానికి లేదనేది అర్థమవుతూ ఉంది. అంతేకాకుండా ఏదైతే డిసెంబర్ ఎనిమిదవ తారీఖున నోటీసును ఏపీపీఎస్సీ గ్రూప్ వన్ నోటిఫికేషన్ ఇచ్చిందో, మార్చి పదిహేడవ తారీఖున ఎప్పుడైతే పరీక్ష నిర్వహించారో ఎనభై ఒక్క పోస్టులకి పరీక్ష నిర్వహించారో, నిన్న అర్ధరాత్రి రెండు గంటలకు అభ్యర్థులకు కూడా సమాచారం లేకుండా ఫలితాలు విడుదల చేయటం ఏంటి? అభ్యర్థులందరూ కూడా ఆందోళన చెందుతూ ఉన్నారు, బాధపడుతూ ఉన్నారు. ఎప్పటికిప్పుడు అర్ధరాత్రి తెల్లవారుజామున పరీక్షల ఫలితాలు విడుదల చేయాల్సినటువంటి అవసరం ఏందని చెప్పేసి పరీక్షలు రాసినటువంటి అభ్యర్థులందరూ కూడా ఆందోళన చెందుతూ ఉన్నారు. మొన్నటికి మొన్న రెండు వేల పద్దెనిమిదికి సంబంధించిన నోటిఫికేషన్ మీద గ్రూప్ వన్ పరీక్ష ఫలితాల మూల్యాంకనం మీద హైకోర్టు చివాట్లు పెడితే కరెక్ట్గా వారం రోజులు కూడా కాకముందే మరొకసారి ప్రతిష్టాత్మకంగా పరీక్షలు నిర్వహించాలనేటువంటి బాధ్యత కలిగినటువంటి ఏపీపీఎస్సీ వాళ్ళే అర్ధరాత్రి పరీక్షా ఫలితాలు విడుదల చేయటం వెనక పెద్ద కుట్ర దాగి ఉందని చెప్పేసి అభ్యర్థులందరూ కూడా మాట్లాడుకుంటా ఉన్నారు. నేను అడుగుతా ఉన్నా ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని, ఏపీపీఎస్సీని, నీ పార్టీ అవసరాల కోసం పనిచేసినటువంటి, నీ కోసం పనిచేసినటువంటి వ్యక్తులను చైర్మన్లుగా పెట్టి, నీ పార్టీ కార్యకర్తల్ని కమిషన్ సభ్యులుగా పెట్టి, ఏపీపీఎస్సీని వైఎస్ఆర్సీపీ ఎస్టేట్గా మార్చుకొని నువ్వు ఇలా పరీక్షా ఫలితాలు అర్ధరాత్రి విడుదల చేసి ఇంటర్వ్యూలు పెట్టి జేబులు నింపుకోవటం కోసం కాదా అని నేను అడుగుతా ఉన్నా. ఇప్పటికే అభ్యర్థులందరూ చెప్తా ఉన్నారు, ఎనభై ఒకటికి ఎనభై ఒక్క పోస్టులు వైఎస్ఆర్సీపీ పార్టీ అమ్ముకుంది అని చెప్పేసి మాట్లాడుకుంటా ఉన్నారు. ఎందుకంటే నీ మోచేతు నీళ్లు తాగినటువంటి కార్యకర్తలు, నీకు జిందాబాదులు కొట్టినటువంటి నాయకులు, నీకు సలాం కొట్టినటువంటి వ్యక్తులు ఏపీపీఎస్సీలో నువ్వు నియమించుకున్నావు. వారం రోజులు కూడా గడవక ముందే హైకోర్టు చివాట్లు పెట్టి రాత్రికి రాత్రి అర్ధరాత్రి రెండు గంటల సమయంలో, నాకు తెలిసి స్వతంత్రం వచ్చిన తర్వాత ఏ రాష్ట్రంలో కూడా ఏ ఫలితాలు కూడా అర్ధరాత్రి విడుదల చేసినటువంటి సందర్భం లేదు. ఎందుకు విడుదల చేయాల్సి వచ్చింది అర్ధరాత్రి అనే దానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం, అదేవిధంగా ఏపీపీఎస్సీ కూడా సమాధానం చెప్పాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. అంతేకాకుండా విద్యార్థుల తల్లిదండ్రులకు కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వం విద్యా వ్యవస్థ నిర్లక్ష్యం చేయబడింది. ఈ ప్రభుత్వానికి పేద విద్యార్థులు చదువుకోవడం ఇష్టం లేదు. ఈ ప్రభుత్వానికి పేద విద్యార్థులంటే చిత్తశుద్ధి లేదు. కాబట్టి ఈ రోజున వచ్చినటువంటి ఫలితాలు, ఈ అధ్వానకరమైనటువంటి ఫలితాలు రావడానికి కారణం ఈ జగన్మోహన్ రెడ్డి ఈ నాలుగు సంవత్సరాల పది నెలల పరిపాలన అని చెప్పేసి మనందరం కూడా అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. అందరికీ అమ్మఒడి అన్నాడు, దాన్ని కొంతమందికే ఇస్తూ పేద విద్యార్థుల తల్లిదండ్రులను మోసం చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఆ రోజున ఎంటీఎఫ్ కానీ ఆర్టీఎఫ్ కానీ తెలుగుదేశం ప్రభుత్వం ప్రవేశపెట్టి పేద విద్యార్థులందరూ కూడా చదువునిచ్చేటువంటి ప్రయత్నం చేసింది. అందుకనే మంచి ఫలితాలు వచ్చినాయి చంద్రబాబు నాయుడు గారి హయాంలో. జగన్మోహన్ రెడ్డి హయాంలో పరీక్షల ఫలితాలు సరిగా రాకపోవటం వల్ల మనోధైర్యాన్ని కోల్పోయి వందల మంది విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకున్నారంటే ఈ ప్రభుత్వం విద్యలో నాణ్యత ఇవ్వాల. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కేంద్ర ప్రభుత్వం విడుదల చేసినటువంటి ర్యాంకుల్లో మౌలిక సదుపాయాల కల్పనలో కానీ, నాణ్యమైనటువంటి విద్యనివ్వడంలో కానీ మూడవ స్థానంలో ఉంటే ఈ రోజున జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత పంతొమ్మిదవ స్థానానికి పోయింది. వీటన్నిటికీ కారణమైనటువంటి జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఉండటానికి వీల్లేదు. విద్యా వ్యవస్థని నాశనం చేసినటువంటి వ్యక్తి మరొకసారి ముఖ్యమంత్రి అవ్వడానికి వీల్లేదు. కాబట్టి రాష్ట్రంలో ఒకటో తరగతి నుండి పిహెచ్డి చదివే వరకు చదివే చదివేటువంటి విద్యార్థుల వరకు వారిని వారి తల్లిదండ్రులు ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, విద్యా వ్యవస్థను భ్రష్టు పట్టించడం అంటే రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించడమే. కాబట్టి దయచేసి అనుభవం ఉన్నటువంటి విద్యులైనటువంటి మర్యాదస్తుల్ని, మేధావుల్ని, అధ్యాపకుల్ని అందరిని కూడా, ఆచార్యుల్ని అందరిని కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఈరోజు రాష్ట్రంలో విద్యా వ్యవస్థలో ఫలితాలు పడిపోవడానికి కారణం ముఖ్యమంత్రి చేతగానితనం, ముఖ్యమంత్రి అవినీతి, ముఖ్యమంత్రి యొక్క అసమర్థత. కాబట్టి తక్షణమే రేపు రాబోయేటువంటి ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు విద్యారంగ సంస్కరణలవాది, చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి విద్యారంగ సంస్కరణలో భాగంగా భారతదేశంలో ఉన్నటువంటి అన్ని కంపెనీలలో, ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాలలో కూడా తెలుగువారు ఈ రోజున ఉద్యోగాలు చేసుకుంటున్నారంటే చంద్రబాబు నాయుడు గారి యొక్క విద్యారంగ సంస్కరణల వల్ల అని చెప్పేసి చెప్తా ఉన్నాం. ఒక పక్కన విద్యార్థులు మోసం చేశాడు జగన్మోహన్ రెడ్డి, మరో పక్కన యువతలు మోసం చేశాడు. ఒక పరిశ్రమ తేలేదు, ఒక పెట్టుబడి తీసుకురాలేదు, ఒకరికి ఉద్యోగం ఇవ్వలేదు, ఒకరికి ఉపాధి కల్పించలేదు. కల్పించకపోగా విద్యార్థుల దగ్గర నుండి యువతని, నిరుద్యోగుల్ని గంజాయికి, కొకైన్కి బానిసలుగా చేసి ఈ రోజున రాష్ట్రంలో యువతను నిర్వీర్యం చేస్తా ఉన్నాడు. కాబట్టి నిన్న ఇంటర్మీడియట్ ఫలితాలు చూసిన తర్వాత అయినా సరే రానున్నటువంటి ఎన్నికల్లో ప్రతి విద్యార్థి తల్లిదండ్రులు, ఓటు ఉన్నటువంటి ప్రతి ఒక్క యువత, నిరుద్యోగి, చదువుకుంటున్నటువంటి విద్యార్థులందరూ కూడా ఏకపక్షంగా ఈ రాష్ట్రం భవిష్యత్తు బాగుండాలంటే విద్యార్థుల భవిష్యత్తు బాగుండాలి, ఈ రాష్ట్రం భవిష్యత్తు బాగుండాలంటే యువత భవిష్యత్తు బాగుండాలి. ఆ మేరకు మీరందరూ కూడా ఆలోచించాలని చెప్పేసి ఆలోచిస్తారని చెప్పేసి విజ్ఞప్తి చేసుకుంటూ, చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే ఎంతమంది విద్యార్థులుంటే అంతమందికి తల్లికి వందనం పేరుతోటి చంద్రబాబు నాయుడు గారు చదివిస్తాను, అదేవిధంగా సంక్షేమం చేస్తానని చెప్పేసి చెప్పడం జరిగింది. కాబట్టి అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా డిఎస్సిని ఏర్పాటు చేశారు చంద్రబాబు నాయుడు గారు. ఈ రోజున ఈ ఫలితాలు ఇలా రావడానికి సగం కారణం నువ్వు డిఎస్సిని ప్రకటించకపోవటం. రాష్ట్రంలో యాభై వేల డిఎస్సి పోస్టులు ఖాళీగా ఉన్నాయి, రెండు లక్షల ముప్పై వేల పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ప్రతి సంవత్సరం క్యాలెండర్ ప్రకటిస్తాను, ఖచ్చితంగా నోటిఫికేషన్ వేసి అధ్యాపకుల పోస్టులు భర్తీ చేస్తానని చెప్పేసి కాలుకు బలపం కట్టుకొని రాష్ట్రం అంతా తిరిగి చెప్పావు కదా. నాలుగు సంవత్సరాల పదకొండు నెలల్లో ఒక్క డిఎస్సిని కూడా నువ్వు ఎందుకు వేయలేకపోయావని చెప్పేసి నేను ప్రశ్నిస్తా ఉన్నా. డిఎస్సి వేసి ఉంటే, లెక్చరర్ పోస్టులు భర్తీ చేసి ఉంటే, కమిషన్ల కక్కుర్తి పడకుండా నాణ్యమైనటువంటి విద్యనిచ్చుంటే ఈ రోజున రాష్ట్రంలో ఇలాంటి ఫలితాలు వచ్చే కాదు జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి నేను చెప్తా ఉన్నా. విద్యాశాఖ మంత్రిగా బొత్స సత్యనారాయణ కమిషన్ల కోసం కక్కుర్తిపడి నాడు నేడు నిధులు కమిషన్ల వల్లే క్వాలిటీ లేదు. మౌలిక సదుపాయాల కల్పనలో ఈ ప్రభుత్వం విఫలమైంది. రంగుల మీద పెట్టినటువంటి దృష్టి ఫలితాల మీద కానీ నాణ్యత మీద కానీ ఈ ప్రభుత్వం పెట్టలేదు కాబట్టి ఈ విధమైనటువంటి ఫలితాలు వచ్చినాయని చెప్పేసి మరొకసారి విద్యార్థుల తల్లిదండ్రులకు, రాష్ట్ర ప్రజలకు తెలియజేసుకుంటూ, విద్యా వ్యవస్థ బాగుపడాలంటే చంద్రబాబు నాయుడు గారు రావాలి, పరిశ్రమలు రావాలంటే చంద్రబాబు నాయుడు గారు రావాలి, నిరుద్యోగం తగ్గాలంటే చంద్రబాబు నాయుడు గారు రావాలి. ప్రతి సంవత్సరం కూడా ఇరవై వేల మంది విద్యార్థులు బయటికి వెళ్ళిపోతూ ఉన్నారు ఈ రాష్ట్రం విడిచిపెట్టి పక్క రాష్ట్రాలకి. నాణ్యత ఉండుంటే, మౌలిక సదుపాయాలు కల్పించుంటే ఒక్క విద్యార్థి కూడా బయటికి పోయేవారు కాదు అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఒక విద్యార్థి సంఘం నాయకుడిగా, ఒక యువకునిగా రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థుల తల్లిదండ్రుల్ని, విద్యార్థుల్ని, నిరుద్యోగుల్ని, యువతని ఇప్పటికైనా సరే మనందరం మేల్కోవాల్సినటువంటి అవసరం ఉన్నది. మనందరం కూడా నిజం వైపు నిజాయితీగా నిలబడాల్సినటువంటి అవసరం ఉన్నదని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.